Hi viewers, అక్కడ పక్షులు ఆత్మహత్య చేసుకుంటాయట. మనుషులన్నాక కష్టాలు ఉండడం సహజం. మనుషులు ఆత్మహత్య చేసుకోవడానికి చాలా సూసైడ్ ప్లేస్లు ఉన్నాయి. ఈ విషయం అందరికీ తెలిసిందే. అయితే మరి పక్షుల పరిస్థితి ఏమిటి? మరి వాటికి కష్టాలుండవా? వాటికి కష్టాలుంటే అవి సూసైడ్ చేసుకోవాలంటే వాటికి కూడా ఏదైనా సూసైడ్ ప్లేస్ ఉందా అంటే ఉందనే అంటున్నారు. పక్షులు ఆత్మహత్య చేసుకోవడం ఏంటి? వినడానికి వింతగా ఉండడమే కాకుండా ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నా సరే ఇది నిజం, నమ్మలేని నిజం. ఇంతకీ అది ఎక్కడా అనేగా మీ డౌట్. అయితే అదేంటో తెలుసుకునే ముందు unveil facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని ఇప్పుడే క్లిక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది అస్సాం రాష్ట్రంలోని జతింగా. అక్కడ ప్రతి సంవత్సరం అక్టోబర్ సెప్టెంబర్ నెల వచ్చిందంటే పక్షులకు ఆ ప్రదేశం ముక్తి ప్రదేశంగా మారుతుంది. జతింగాలో అప్పటి వరకు ప్రశాంతంగా ఉన్న అక్కడి వాతావరణం పక్షుల చావులతో విషాదంగా మారిపోతుంది. అది కూడా సెప్టెంబర్ అక్టోబర్ నెలల్లో మాత్రమే పక్షులు అధికంగా చనిపోతాయట. అప్పటి వరకు స్వేచ్ఛగా ఆకాశంలో విహరించే పక్షులు చీకటి పడింది అంటే అక్కడి ప్రదేశం అమాంతం పక్షులకు ముక్తి ప్రదేశంగా మారిపోతుందట. అది కూడా ఒకటి లేదా రెండు పక్షులు కాదు, ఏకంగా గుంపులు గుంపులుగా సమూహాలుగా కొన్ని పక్షులు చనిపోవడం అక్కడి వారిని ఆశ్చర్యానికి గురిచేస్తుంది. ఇంతకీ ఆ పక్షులు ఎందుకు చనిపోతున్నాయో, ఎలా చనిపోతున్నాయో ఎవరూ కూడా కారణమేంటో సరిగ్గా చెప్పలేకపోతున్నారు. చీకటి పడగానే అక్కడ విద్యుత్ కాంతి నుంచి వచ్చే కాంతి తట్టుకోలేక చనిపోతున్నాయో, లేక గాలిలో వేగంగా రావడం వలన అక్కడ గోడకి గుద్దుకొని చనిపోతున్నాయో ఎవరికీ తెలియడం లేదు. అక్కడ ఏమైనా మాయలున్నాయా, చనిపోవడానికి పక్షులు అక్కడికి వస్తున్నాయా అన్నది ఇప్పటికీ ఎవరికీ అంతుపట్టని విషయంగానే ఉంది. అక్కడ సాయంత్రం వెలిగే లైట్స్ కాంతిని తట్టుకోలేక చనిపోతున్నాయని కొందరు అభిప్రాయపడుతుంటే, మరికొందరు అవి చనిపోవడానికే అక్కడికి వస్తున్నాయని చెప్తున్నారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. ఏది ఏమైనా అస్సాంలోని జతింగా వెళ్ళిన వారు, అక్కడి పక్షుల చావు గురించి తెలిసిన వారు ఆ ప్లేస్ని పక్షుల సూసైడ్ ప్లేస్గా పిలుస్తున్నారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలంకరిస్తున్నారు. మనిషి ఎముకలతో అలంకరించడానికి వాళ్ళకి మనుషుల ఎముకలు ఎలా వచ్చాయి? ఇవన్నీ తెలుసుకునే ముందు unveil facts ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్